90 కిడ్స్‌లో చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ అనేది తెలియదు.
తెలియదు. అవును.
ఏదో 10th మెమోని అనుసరిస్తూ ఉంటారు. ఇప్పుడు అలాంటోళ్ళు ఏదో ఒక పేరు ఉంటుంది. వాళ్ళు numerology ద్వారా ఎలా సక్సెస్ అవ్వాలి జీవితాన్ని?
100%. ఇప్పుడు ఆయన డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఆయన ఏం చేస్తాడు అంటే మేము జాతకపరంగా చూస్తాం, ఆయన హస్తరేఖలు చూస్తాం, ఆయన మొక్కరేఖలు చూస్తాము, ఆయన ఏం చదువుకున్నాడు ఏంటి మనం చూడగానే కొన్ని మనకు ఒక 100% కాకపోయినా ఒక 50% మనకు తెలిసిపోతాయి.
ఓకే. ఓకే.
మీ మొక్క లెక్క మీకు అసలు ఈయన ఈ విధంగా ఉంటాడు, ఆయన పేరులో బలం అనేది ఉంటుంది, అంటే ఈయన ఏం పేరుతో పిలుస్తున్నారు, ఈ మూడు కౌంట్ చేస్తాము, వచ్చిన టైం చూస్తాం, ఈయన ఏ క్వశ్చన్ అడుగుతున్నాడు అని, ఇవన్నీ కౌంట్ చేసి పక్కకు పడేస్తాం. సో ఈయన ఏ రంగంలోకి వెళ్ళగలుగుతాడు అంటే ఇప్పుడు నువ్వు ఇండస్ట్రీలో ఉన్నావు అనుకోండి, ఇండస్ట్రీలో ఎదుగుతాడా, ఇండస్ట్రీలో ఉంటే నీకు ఏ పేరు ఉంది,
ఓకే. ఓకే.
ఏ అక్షరంతో పేరు పెడితే బాగుంటుంది, ఏ బిజినెస్ పెడితే బాగుంటుంది, ఇది చూసి చెప్పొచ్చు. అది కూడా లేదు అని అనుకుంటే, అది కూడా ఒకవేళ కష్టంగా ఉందనుకోండి, నెక్స్ట్ ఇది పెట్టేస్తాం. ఇప్పుడు అలా ఇలా వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు డేట్ ఆఫ్ బర్త్ సూర్యస్థానం నుంచి లెక్కేస్తాము. సూర్యుడు అంటే తండ్రి అన్నట్టు మన జాతకంలో.
ఓకే.
ఆ సూర్యస్థానం నుంచి లెక్కేసి ఈ అబ్బాయి అంటే తండ్రి స్థానం ఎలా ఉంది ఈ అబ్బాయికి అని చెప్పేసి ఆయన నుంచి కౌంట్ చేసి పెడతాం. ఎన్నో రకాలు ఉంటాయండి, కానీ మనం ఎంచుకున్న రంగం ముఖ్యంగా బాగుండాలి. నీ జాతకరీత్యా ఎలా ఉంది, నీ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఇవాళ రేపు కామన్ కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, కానీ ఆయన హస్తరేఖలు ఆయన మొక్క కదలికలు చూసి చెప్తాము, లేదా ఆయన పిల్లలు అవుతే వాళ్ళ పిల్లల ద్వారా చూసి చెప్తాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నీకు లేకపోయినా కూడా మీ భార్య గారికి ఉందనుకోండి, ఆమె సప్తమ స్థానం నుంచి కౌంట్ చేస్తాం.
ఓకే. ఓకే.
ఇవన్నీ చూసి ఏదైతే బాగుంటుంది ఇట్లా ఎంతమందికి అండి వేలల్లో ఇచ్చాం, లక్షల్లో ఇచ్చాం.